Congress వాళ్ళు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇదే Revanth Reddy గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ గా ఏమన్నాడు? రెండు లక్షల రుణమాఫీ చేస్తా, కేసీఆర్ లక్ష చేసిండు, నేను రెండు లక్షలు చేస్తా. డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తున్నా, రాగానే మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద పెడతా. ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న వాళ్ళు ఉంటే అర్జెంట్ గా బ్యాంకు పోని పోయి రెండు లక్షలు తెచ్చుకొని నేను మాటిస్తున్నా. చెప్పిండా చెప్పలేదా? మరి చేసిండా డిసెంబర్ తొమ్మిది సంతకం? డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఇంకో నాలుగు రోజులు అయితే ఫిబ్రవరి తొమ్మిది వస్తుంది. అందుకే అన్నారు పెద్దోళ్ళు, పెద్దోళ్ళు చెప్పారు ముందే, ఎవరు నమ్మాలి ఎవరు నమ్మొద్దు ఆలోచించుకోవాలి. మన జేబులో ఉన్నదాన్ని అనవసరంగా వాడేసుకుంటుంది వంద రూపాయలు చిల్లర నాణాల కోసం జేబులో ఉన్న వంద రూపాయలు ఖరాబ్ చేసుకుంటే ఇలా ఒకరు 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 చూసుకోవట్టు. రైతులు ఫోన్లు చూసుకుంటారు, నాలుగు రోజులు చూసుకున్నారు ఫోన్లు మొదలు చూసి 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 మెసేజ్ వస్తలేదు, అందుకే ఇక చూసుడు బంద్ చేసింది. ఇదివరకేమో కేసీఆర్ ఉన్నప్పుడు వారం పది రోజులల్లా ఫోన్లు టింగు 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 అంటుండే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతు బంధు వారం పది రోజులలో మీ అకౌంట్లలో వచ్చి బ్రహ్మాండంగా మీరు కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే నాట్లేసే టైంకు బ్రహ్మాండంగా రైతు బంధు వచ్చి పడుతుండే. ఇప్పుడు పడుతున్నాయా రైతు బంధు? మరి మోసపోతే ఏమన్నాడు Revanth Reddy? పదివేలు కేసీఆర్ బిచ్చమేస్తుంటూ నేను పదిహేను వేలు ఇస్తా, చెర్రావుండ్రి ఎర్రావుండ్రి అన్నాడు. మార్పు బాగుందా ఇప్పుడు? అడగాలి ఊళ్ళల్లో. ఆ పదిహేను వేలు ఇస్తా అన్నోడు ఉన్న పదివేలు దిక్కులేదు ఇప్పటికి. గతంలో కేసీఆర్ ఇచ్చిన పదివేలు ఇస్తానికి దిక్కులేదు, పదిహేను వేల సంగతి దేవుడు. కానీ అంతర్జాతీయ వేదికల మీద పోయి మన దావోస్ పోయింది స్విట్జర్లాండ్ ముఖ్యమంత్రి, అక్కడ పోయి అడ్డగోలుగా అబద్ధాలు చెప్తున్నాడు. ఏం చెప్పిండు దావోస్ లో? నేను రైతు భరోసా అమలు చేస్తున్నా. రైతు భరోసా అంటే ఏంది? పదివేలని పదిహేను వేలు ఇచ్చుడు. ఇస్తున్నా పదిహేను వేలు పరిగిస్తున్నా. పక్కనే ఉన్నది కొడంగల్, కొడంగల్ వస్తుందా ముఖ్యమంత్రి నియోజకవర్గంలో? మరి ఇంత అబద్ధం చెప్పచ్చా ముఖ్యమంత్రి అంటే? ఆయన పచ్చి అబద్ధాలు అంతర్జాతీయ వేదికల మీద ఉన్నది లేనట్టు చెప్పవచ్చునా? ఈ తెలంగాణ ప్రజలను అవమానించడు కాదా? ఇంత పచ్చి అబద్ధాలు, ఇంత పచ్చి మోసం. మోసం అనేది Congress నైజం. Congress నరనరాన, Congress ప్రతి రక్తపు బొట్టులో మోసం అనేది నిండి ఉంటది. అందుకే వాళ్ళు ఇచ్చింది ఆరు గ్యారెంటీలు కాదు, వాళ్ళు మొత్తం ఇచ్చింది నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సౌ బీస్ హామీలు ఇచ్చారు Congress వాళ్ళు. నేను పెట్టలే ఆ పేరు చార్ సౌ బీస్, వాళ్ళే హామీలు మొత్తం. రైతు డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, మహిళా declaration, S T declaration, S C declaration, minority declaration అని చెప్పి మీటింగులు పెట్టి, మేనిఫెస్టో పెట్టి, డిక్లరేషన్ పెట్టి మొత్తం వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడితే నాలుగు వందల ఇరవై హామీలని. అందులో ఆరు గ్యారంటీలేమో వంద రోజులలో అమలు చేస్తా అన్నారు, మిగతా అన్ని తర్వాత అమలు చేస్తా అన్నారు. ఇప్పుడు రంజిత్ అన్న ఒక మాట చెప్పిండు, మహాలక్ష్మి అని చెప్పిండు మా ఆడబిడ్డలకు. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇస్తుండు, మేము ఇంకో తులం బంగారం ఇస్తాం, దాని మీదకి వెళ్ళన్నారు. ఇక బంగారం అనగానే ఆడబిడ్డలు సెంటిమెంట్ కదా, దానికి పడిపోయారు కొంతమంది, పాపం అందరు కాదు, కొంతమంది దానికి కూడా పడిపోయినరు, నమ్మిండ్రు. మరి ఇలా బస్సులను మొదలు పెట్టిండ్రు. ఇక బస్సులలో ఏమైతుందో నాకంటే బాగా మీకే ఎరక. ఎన్నడూ అనుకోలేక అసలు దృశ్యాలు చూస్తామని. ఆడపిల్లలు పాపం వాళ్ళు సీట్లు దొరకక ఒకరినొకరు జుట్లు పట్టుకొని గుంజుకొని గుద్దుకునే పరిస్థితి వచ్చింది, చెప్పులు తీసి కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఓదికేమో మొగలు తిడతారు, ఏమని ఏమో మేమేమో టికెట్ పెట్టి కొనుక్కొని మేమెక్కితివి, మాకు సీట్లు లేకపోయారు వాళ్ళు తిట్టేవాడు. ఆడపిల్లలేమో పెడితే పెట్టింది కానీ మొత్తం బస్సులోనే పెంచాలి కదా, సీట్లు దొరుకుతలేవని మా ఆడబిడ్డలు తిడతా ఉన్నారు. నేను నిన్న జూబ్లీ హిల్స్ లో ఒక మీటింగ్ ఉండే, మీటింగ్ పోయినా, మీటింగ్ అయిపోయినాక బయటకు వచ్చినాక చూస్తే నా కారు ఇరుకపోయింది ట్రాఫిక్ లో. ఆయన పోయి ఒక ఆటో ఎక్కిన, ఆటో ఎక్కి ఆడికెళ్ళి వాళ్ళ తెలంగాణ భవన్ పోయినా. పోయినప్పుడు ఆటో డ్రైవర్ తమ్ముతో మాట్లాడినా, ఏం తమ్మి ఎట్లున్నావు, ఏం పేరు అంటే నా పేరు రమేష్ అన్నాడు. ఆడికెళ్ళి వచ్చినావు తమ్మి నువ్వు అంటే నాది ఆలేరు నియోజకవర్గం, నేను హైదరాబాద్ లో ఉంటున్నా, ఇరవై ఐదు ఏళ్ళకి ఇచ్చి అన్నాడు. మరి ఎట్లుంది తమ్మి కొత్త ప్రభుత్వం అంటే ఏం చేయాలన్నా తినే పల్లెల్లో మట్టి పోసుకున్నట్టు అయింది, మన్ను పోసుకున్నట్టు అయింది. మార్పు మార్పు అన్నారు, మార్పు మార్పు అన్నారు. ఇక అది మార్పు కాదన్నా ఏ మార్పు, మా కుప్పలు పుచ్చుకున్నాడు. ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు ఇలా కుత కుత ఉడికిపోతున్నారన్నా, మా పుట్ట మీద కొట్టినట్టు అయింది, మా ఆదాయం డెబ్బై డెబ్బై ఐదు శాతం తగ్గిపోయిందన్నా అని ఆయన చెప్తా ఉన్నాడు. ఎందుకంటున్నా ఇదంతా అంటే.